నమస్తే అండి. మన శరీర భాగాలు అన్నిటిలోకి అతి సున్నితమైనది, అతి ముఖ్యమైనది మన కళ్ళు. అటువంటి కళ్ళు ఇబ్బందులు ఉన్నటువంటి ఎవరైనా సరే, కంట్లోంచి నీరు గారుతున్నా, కంట్లో పుసుకున్నా, అదే రకంగా కళ్ళు మంటలున్నా, కళ్ళు దురదలున్నా, కంటి చూపు సరిగా కనిపించకపోయినా సరే మీ గ్రామాల్లో ఎవరైనా ఉంటే రేపు ఆదివారం ఇరవై రెండో తేదీన రాజపూడి గౌరీశంకర్ ఫంక్షన్ హాల్ నందు ఉచిత మెగా వైద్య శిబిరం జరుగుతూ ఉంది, కాకినాడ శ్రీ కిరణ్ కంటి ఆసుపత్రి వారిచే. దయచేసి రాజపూడి మరియు చుట్టుపక్కల పరిసర గ్రామ ప్రజలందరూ కూడా మీ ఏరియాలో ఉన్నటువంటి, మీ వార్డులో ఉన్నటువంటి, మీ గ్రామంలో ఉన్నటువంటి కళ్ళు ఇబ్బందిగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ సమాచారం తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు డాక్టర్లు వైద్య పరీక్షలు అన్నీ చేయడం జరుగుద్ది. తర్వాత రోజు అంటే సోమవారం మళ్ళీ వీళ్ళందరినీ కూడా కిరణ్ హాస్పిటల్, శ్రీ కిరణ్ కంటి ఆసుపత్రి వారిచే వారి బస్సులోనే కాకినాడ తీసుకువెళ్ళి ఆపరేషన్ ఉచితంగా చేయడం జరుగుద్ది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా తెలియని వాళ్ళకి, ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్న వాళ్ళందరూ కూడా తెలియచేయడం కూడా ఒక సేవా కార్యక్రమం అని చెప్పి తెలియజేస్తూ, మరి ఎంతోమంది అంటే కంటి శుక్లాలతో ఇబ్బంది పడుతూ కంటి చూపు ఆ సరైన సమయంలో ఆపరేషన్ చేయించుకోవడం వల్ల కంటి చూపు మెరుగయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమానికి మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, రేపు ఆదివారం ఇరవై రెండో తేదీ రాజపూడి హై స్కూల్ రోడ్లో ఉన్నటువంటి గౌరీ శంకర్ ఫంక్షన్ హాల్ నందుకు ప్రతి ఒక్కరూ కూడా ఈ బాధితులు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళందరినీ కూడా వచ్చేలా ఏర్పాటు చేయాలని, ఈ సేవా కార్యక్రమంలో మీరందరూ పాల్గొనాలని ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా చేతులు జోడించి కోరుకుంటా ఉన్నాను. నమస్కారములతో మీ పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి.